ఒక మనిషి తన శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచగలిగితే, తన మనసును పరిశుద్ధంగా ఉంచుకోగలిగితే, ప్రాణాత్మ శరీరములను పరిశుద్ధంగా ఉంచగలిగితే, ఎప్పుడు ఏ అపాయం వచ్చినా ఆ అపాయము అతని మీదికి రాదు, ఏ హాని అతనికి కలగదు. ఈ రోజున మన శరీరానికి హాని కలుగుతుంది అంటే మన శరీరము మనస్సు అంతా పాపంతో నిండిపోయింది. పౌలు వలె పరిశుద్ధంగా మనం జీవించగలమా? ఎవరైనా గుండె మీద చేసుకుని నేను మహాపరిశుద్ధని చెప్పగలరా? మనం చెప్పలేం. మనలో ఎక్కడో పాపం దాగి ఉంది, ఎక్కడో అవిధేయత ఉంది. అవిధేయత అనేదే పాపం, ఆజ్ఞ అతిక్రమమే పాపం. పాపం వలన వచ్చే జీతం మరణం.